ఓం విశ్వేశ్వర విరూపాక్ష విశ్వరూప సదాశివ శరణం భవ భూతేశ కరుణాకర శంకర శివశంభో మహాదేవ విశ్వేశ్వర మరవల్లభ శివశంకర సర్వాత్మన్ నీలకంఠ నమోస్తుతే. ఓం శ్రీ మాత్రే నమః. కార్తీక మాసంలో మనము సోమవారం నాడు ఏ విధంగానే కూడా చేయాలి. కార్తీక మాసం అయిపోతుంది, వారాలన్నీ అయిపోతున్నాయి, ఇక చిట్ట చివరికి వచ్చేస్తున్నాము, ఎలాగ ఈ వారమన్నా చేసుకోవాలి అనుకునేటటువంటి వాళ్ళకి అన్ని వర్ణాల వాళ్ళు కూడా ఈ కార్తీక మాసంలో సోమవారం పూజ చేసుకోవచ్చు. సోమవారం నాడు అసలు ఎలా మనం ధ్యానించాలి అంటే, మనం అంటూ ఉంటాం కదా, గంగా గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలస్మిన్ సన్నిధంకురు అంటూ తెల్లవారుజామున 4 గంటలకి కార్తీక మాస స్నానం చేసుకోవాలి. తర్వాత ఏంటంటే కనుక దీపం పెట్టుకోవాలి. దీపం పెట్టుకొని చక్కగా ఈశ్వరుని ఓం నమశివాయ ఓం నమశివాయ అని అరుణాచల శివ అరుణాచల శివ అని అరుణాచలేశ్వరుని, శ్రీశైల మల్లికార్జునుణ్ణి, ఆ తర్వాత కాళహస్తీశ్వరుణ్ణి కూడా మనం తలంచాలి. తలంచి ఓం నమశివాయ అనేటటువంటి దాంతో పంచామృతాలతో ఈశ్వరుడికి చిన్న లింగం అంగుష్ట మాత్రం చేత ఉన్నా కూడా మనం చక్కగా అభిషేకం చేయొచ్చు. ఆ విధంగా చేసిన తర్వాత మనము ఏదైనా సరే ఒకటే గుర్తుపెట్టుకోండి, భక్తి ప్రధానం. భక్తి లేని శివ పూజలు ఎలా అంటూ ఉంటారు. అందువల్ల భక్తితో మనం చేసిన ప్రతి పూజ కూడా చాలా చాలా ఉపయుక్తంగా ఉంటుంది సుమా. అందువల్ల పూర్తిగా కూడా ఏ వర్ణం వాళ్ళైనా సరే ఈశ్వరుణ్ణి సేవించవచ్చు. తర్వాత బ్రహ్మయజ్ఞం చేస్తే, యజ్ఞయాగాదులు చేస్తే, బ్రహ్మ విష్ణు మహేశ్వరుని అక్కడ తీసుకొచ్చి కూర్చోబెడితే ఎంత ఫలితం ఉంటుందో, ఈ సోమవారం నాడు ఈ యొక్క ఈశ్వరుణ్ణి ఎప్పుడు ఎవరైతే అభిషేకిస్తారో, పూజిస్తారో, ఈశ్వరుడి నిమిత్తం దానం చేస్తారో, ఉపవాసం అంటే ఉప అంటే సమీపంగా, వాసం అంటే నివసించడం, ఎవరైతే చేస్తారో వాళ్ళకి పూర్తిగా ఫలితం లభిస్తుంది సుమా. పుణ్యఫలంతో శివలోకమవాప్నోతి శివేన సహమోదతే అని కార్తీక పురాణం మనకు చెబుతుంది. అయితే కార్తీక పురాణం పఠించినా విన్నా కూడా అద్భుతమైనటువంటి ఫలాలు సోమవారం పూట దానం చేసిన, అంటే ఏ దానము అంటే కనుక భూమి దానం చేయొచ్చు, గోదానం చేయొచ్చు, సువర్ణ దానం చేయొచ్చు. ఆ విధంగా ఆ 10 రకాల దశదానాల్లో ఏ దానం అన్నా చేయొచ్చు. స్వయం పాక దానం చేయొచ్చు. అదేవిధంగా చెప్పాలంటే కనుక ఆకుకూరలు అన్నీ పెట్టి ఎవరికైనా ఉత్తమోత్తములైనటువంటి బ్రాహ్మణోత్తమునికి పూజించి చక్కగా తాంబూల దానం ఇవ్వచ్చు. ఏ విధంగా చేసినా కూడా అన్ని విధాల సర్వత్ర విజయం భవేత్. అయితే ఒకానొక రోజున ఒక చిన్న విషయం చెప్పుకుందాం. కార్తీక సోమవార మహత్యం గురించి చెప్పుకుందాం.
ఈ కార్తీక మాసమందు ఆఖరి సోమవారం వచ్చేసిందని బెంగ పెట్టుకోకండి. ఈవేళ ఉపవాసం ఉన్నా మీకు చాలా మంచి ఫలితం ఉంటుంది. లేదా ఒక్క పూట భోజనం చేసినా కూడా అద్భుతమైనటువంటి ఫలమే ఉంది. అదేవిధంగా రాత్రికి భోంచేసి కొంతమంది పొద్దున్నుంచి ఉపవాసం ఉండి రాత్రికి నక్షత్ర దర్శనం తర్వాత భోంచేస్తూ ఉంటారు. మూడు ఏమిటంటే కనుక, ఒకటి ఏమిటంటే తిలాదానం చేసినా కూడా అద్భుతం. తిలలు అంటే మనకు తెలుసు నువ్వులు. ఆ నువ్వులు దానం చేసి తగినటువంటి దక్షిణతో బ్రాహ్మణోత్తమునికి దానం చేస్తే అద్భుతం ఈ వేళ కార్తీక సోమవారం. నాలుగవది ఏంటంటే ఛాయాసక్త భోజనం. పొద్దున్నుంచి ఉపవాసం ఉంటారు, చక్కగా ఈశ్వరుని యొక్క అభిషేకాలు చేయించుకుంటారు, దర్శనం చేసుకుంటారు, గుళ్ళలోకి వెళ్ళొస్తారు, కార్తీక పురాణం లాంటి చక్కని ఈశ్వరుడి స్తోత్రాలు వింటూ ఉంటారు. మధ్యాహ్నం ఛాయాసక్త భోజనం అంటే 4 to 4:30 మధ్యలో కాస్త వెంగలు పట్టడం. అంటే డయాబెటీస్ ఉండొచ్చు, తర్వాత వృద్ధులై ఉండొచ్చు, తర్వాత ఎవరైనా సరే చిన్నపిల్లల వాళ్ళు అయి ఉండొచ్చు. పాలు ఇవ్వడానికి మళ్ళీ ఆ అమ్మాయిలకి బాలింతలు అయితే కష్టం కదా, సోమవారం ఉండాలంటుంది. అలాంటి వాళ్ళు 4 నుంచి 4:30 మధ్యలో కూడా తినొచ్చు సుమా అని చెప్పబడింది కార్తీక పురాణంలో. అదేవిధంగా చెప్పాలంటే కనుక ఈ కార్తీక మాసంలో భర్త లేని స్త్రీలు ఉపవాసం చేసి ఈశ్వరుణ్ణి పూజిస్తే శివలోకమవాప్నోతి శివేన సహమోదతే అని చెప్పబడింది. తర్వాత ఏంటంటే కనుక కార్తీక సోమవారం నాడు శివలింగాన్ని మృత్తికాలింగం అంటారు కదా, ఆ మృత్తికాలింగాన్ని ఎవరైతే అభిషేకిస్తారో చర్మ వ్యాధులు లాంటి వ్యాధులు ఏమైనా ఉన్నా కూడా అవన్నీ కూడా వెళ్ళిపోతాయి. ఓం నమశివాయ, ఓం నమశివాయ, నిధనపతయే నమః, నిధనపతాంతికాయ నమః, ఊర్ధ్వాయ నమః, ఊర్ధ్వలింగాయ నమః, అఘోరేభ్యో ఘోరఘోరేభ్యః ఘోరతరేభ్యః అస్త్రురుద్రరూపేభ్యః ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్ అని శివలింగాన్ని ఎవరైతే పూజిస్తారో తప్పనిసరిగా శివలోకం వస్తుంది సుమా అని చెబుతూ ఉంటారు. ఇక్కడ ఒకానొక చిన్న కథ కూడా చెప్పుకుందాం మనము కార్తీక సోమవారం గురించి. కాశ్మీర్ దేశంలో ఒక పురోహితుని కూతురుండేది. ఆమె కొంచెము ఏమిటంటే కనుక పుట్టింటి వారికి అత్తింటి వారికి నచ్చనటువంటి పనులు చేయడం వల్ల భర్తని కూడా కొట్టడం తిట్టడం లాంటి హింస వలన అందరూ ఆమెని దూరం పెట్టారు. ఇతరులని ఆకర్షించుతూ ఇతరులతో సంబంధ బాంధవ్యాలు పెట్టుకుంటూ ఆమె జారిణిగా ఉండేది. అలాంటప్పుడు ఆమె భర్త కూడా చాలా బాధపడుతూ ఆమెతోటి ఏమైనప్పటికీ కూడా భార్యను విడిచిపెట్టక భార్య చెప్పింది వింటూ ఉంటూ ఉంటూ ఉండొచ్చాడు. ఒకానొక రోజున తన ప్రియుడు యొక్క మాటల ప్రమేయం చేత భర్తని, నిద్రిస్తున్న భర్తని ఒక రాయి ఇచ్చుకుని కొట్టి చంపి బావిలో వేయడం జరిగింది. అంటే అంతటి అంటే ఇతర సంబంధాల మోజులో ఆమె చేసిన మహాపాపం ఆమెకి తెలియలేదు. సరే అయిపోయింది. భర్త శవాన్ని కూడా తీసుకెళ్ళి పాడు పడిపోయిన బావిలో పడవేయడం జరిగింది. తర్వాత అందరినీ కూడా పక్కదారులు పట్టిస్తూ వీళ్ళు వాళ్ళని లేకుండా విచ్చలవిడితనంతో సంచారం చేసేది ఆవిడ.
కొంతకాలానికి ఆమె టైం అయిపోయింది. టైం అయిపోయి ముసలావిడైపోయింది. ఈ ముసలితనం రాగానే ఎక్కడి వాళ్ళు అక్కడే చెల్లా చెదరైపోయారు. పూర్వం సంసారాలను కూడా ఈ విధంగా జారత్వంతో, తన బుద్ధితోటి, తన చూపులతోటి, తన మోహంతో అందరినీ ఆకర్షించేది. ఇప్పుడు ఎవ్వరూ కూడా తొంగి చూసిన పాపాన్ని పోలేదు. ఇరుగు పొరుగు వాళ్ళు కానీ అందరూ వెలివేసినట్టు అయిపోయింది. ఆవిడ ఏకాకిగా మిగిలిపోయింది. ముసలితనం వచ్చేసింది. రాచపుండు పుట్టింది ఆమెకి. రాచపుండుతో బాధపడుతోంది. పురుగులు పట్టింది ఆమె శరీరం. అయితే ఎవ్వరూ కూడా పట్టించుకోలేదు. గ్లాసుడు మంచినీళ్ళు ఇచ్చే నాదుడు లేడు. చివరికి మరణించింది ఈమె. ఆమెని ఏ విధంగా అయితే ఆవిడ మరణించగానే యముడు యమభటులు వచ్చి యమధర్మరాజు దగ్గర నిలబెట్టారు. ఆమె యమధర్మరాజు దగ్గర రౌరవాది నరకాన్ని 10 తరముల వరకు అనుభవించింది. ఆ తర్వాత 15 సార్లు కుక్కగా జన్మించింది ఆమె. ఆ తర్వాత 16 సార్లు ఒక సద్బ్రాహ్మణుని ఇంట్లో కుక్కగా పుట్టింది. అలాగా ఇంటింటికి పుట్టి ఈ యొక్క సద్బ్రాహ్మణుల ఇంట్లో ఎప్పుడైతే కుక్కగా ఆవిడ జన్మించిందో ఇంటింటికి తిరుగుతోంది, ఇంటింటికి తిరుగుతోంది, భోజనం చేస్తోంది, ఎవరైనా ఏమైనా పెడుతూ తిడుతూ తింటోంది. అయితే ఒకానొక రోజు, ఆ రోజు కార్తీక సోమవారం, అందరూ కూడా చాలా నిష్టగా పూజలు చేసేవాళ్ళు, ఉపవాసం చేసేవాళ్ళుగా ఉన్నారు. ఈ బ్రాహ్మణుల ఇంట్లో కూడా భోజనం దొరకలా, వంట చేసుకోలేదు వాళ్ళు కూడా. రాత్రికి చూద్దాంలే, ఏయో పళ్ళో పొలాలో తిని పడుకోవచ్చు అనేసి. ఎవ్వరూ ఈ కుక్కకి భోజనం కాదు కదా ఏం పెట్టలా. ఆకలేసేస్తుంది కుక్కకి. అప్పుడు ఏం చేయాలో తెలియక బ్రాహ్మణుడు దగ్గర ఎక్కడా లభించడం లేదని ఇంటి చుట్టూ తిరగసాగింది. రాత్రి అయిపోయింది. ఆ రోజు కార్తీక సోమవారం. బ్రాహ్మణుడు రాత్రి వరకు ఈశ్వరుడు ధ్యానంలో ఉండి ఆ బ్రాహ్మణులు ఏం చేశారంటే నక్షత్ర దర్శనం తర్వాత భగవంతుడికి నివేదన చేసినటువంటి బలిదానం చేసినటువంటి అన్నం ఉంటుంది కదా, ఆ అన్నాన్ని బయటకు తీసుకొచ్చి ఆహారంగా బలిదానం నిమిత్తం బలిదానం చేశాడు ఆయన. ఈ కుక్క చూసింది. చూసి ఆకలితో ఉందేమో ఏదో ఒకటిలే దొరికింది అనుకుని గబగబా తినివేసింది. తినేసిన తర్వాత అప్పుడు దానికి పూర్వజన్మ సంస్కారం కలిగింది. కలిగి బ్రాహ్మణోత్తమా నన్ను రక్షించు అని ఆమె మాటల ద్వారా మొరపెట్టుకుంది. అంటే ఆ బ్రాహ్మణుడు అడిగాడు, ఏమిటి నిన్నెందుకు నేను విముక్తి చేయాలంటే నువ్వు పెట్టిన బలిదాన అన్నం తింటేనే నాకు పూర్వజన్మ సంస్కారం కలిగింది, కాబట్టి నాకు పూర్వజన్మ అంతా గుర్తొచ్చిందయ్యా, కొంచెం నువ్వు ఎలా అయినా సరే నాకు విముక్తి, నీవు ఆచరించినటువంటి కార్తీక సోమవార వ్రత ఈ ఒక్క వార ఫలాన్ని, నువ్వు కార్తీక సోమవారాలన్నీ చేసుకుంటూ వచ్చావు కదా అయ్యా, ఒక్క వార ఫలాన్ని నాకు దానం చేయవయ్యా, నేను శివలోకానికి వెళ్ళగలుగుతాను, కార్తీక సోమవారానికి అంతటి విశిష్టత ఉంది అని ఆమె కుక్క రూపంలో ప్రాధేయపడింది. అప్పుడు ఏ విధమైనటువంటి పుణ్యం చేస్తే మనకి శివలోకము దక్కుతుంది అనే విషయాన్ని ఇక్కడ మనం తెలుసుకోవాలి. ఆయన ధారపోశాడు. ఆ యొక్క కార్తీక సోమవార వ్రత ఫలం వలన శివలోకం పొందింది. అయితే ఇక ఇక్కడ జనక మహారాజుకి కార్తీక సోమవార మహత్యాన్ని చెబుతూ తులసి చెట్టుకి ఉసిరి చెట్టుకి కలిసి పూజ చేయాలి, అది చాలా విశిష్టమైంది సుమా. సాయంకాల పూజ ఆ విధంగా చేయాలని, వనభోజనాలు చేసుకోవాలని, వనంలో ప్రకృతితో మమేకమవ్వాలి మానవుడని, ఇవన్నీ కూడా కార్తీక సోమవారం పూజలో వ్రత కథలో ఉన్నటువంటి విశిష్టతని అంతా కూడా జనక మహారాజుకి వశిష్ఠుల వారు తెలియచేశారు. అందుకని కార్తీక మాసం అనగానే ఆధ్యాత్మికం, ధార్మికం, అభిషేకాలు, అర్చనలు, దీపారాధనలు ఇవన్నీ చేసి ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదగడానికి కార్తీక మాసం, కార్తీక సోమవార వ్రత కథని కూడా మనం విన్నాము. మరి ఇన్ని రకాలుగా మనం విన్నాం కాబట్టి దీపాన్ని దానం చేయండి. ఆ తర్వాత శక్తానుసారం దక్షిణతో దానం చేయండి. అదేవిధంగా ఎవరికైనా స్వయంపాక దానాలు ఇవ్వండి. గుమ్మడికాయను, మంచి గుమ్మడికాయని దానం ఇవ్వండి. అన్ని విధాలా కూడా మీకు ఆ శివ అనుగ్రహం, శివుడే అష్టైశ్వర్య సంపన్నుడు, శివానుగ్రహం కలుగుతుంది. ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ.